హాయ్ అండి, ఇదెక్కడా అని అనుకుంటున్నారా? మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి మల్లన్న దేవుని బోనాలకి. నెక్స్ట్ డే అన్ని పనులు చేసుకోవాలంటే టైం సరిపోదని ముందు రోజే బంతిపూలు కుచ్చి పెట్టుకుంటున్నామండి. సండే బోనాల రోజు కొబ్బరికాయలకి కుంకుమ పెట్టకూడదంట మల్లన్న దేవునికి. సో బండారి చల్లుతుంది మా నానమ్మ. పోషమ్మ దగ్గరికి వెళ్ళి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి వచ్చింది. అందుకని మా బాపు వాళ్ళ ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళకి నీళ్లు పోస్తున్నాడు. మా అమ్మ వాళ్ళు పూల చెట్లల్లోనే తులసి కోటని పెట్టుకున్నారండి. ఇక తులసి చెట్టుకి పూలు పెట్టాల్సిన అవసరమే లేదు. ఇక నేనైతే తులసి కోటని కడిగి బొట్లు పెట్టి పూలదండనైతే కట్టానండి. ఇక్కడ మా హన్వి చూడండి, కడపకి బొట్లు పెడుతుంది. బొట్లు పెడుతుంటే మా మ్యాగీ వచ్చి వాటి స్మెల్ చూస్తూ టేస్ట్ చేద్దామని చూస్తుంది. తలా ఒక పని చేయడం వల్ల బోనాల ప్రిపరేషన్ చూపించలేకపోయాను. అమ్మ పూజ గదిలో ఫొటోస్ అన్నీ కడిగి ఎక్కడివక్కడ పెట్టేస్తుంది. ఇల్లంతా ముందుగానే కడిగి పెట్టుకుంటారు, కానీ పూజ గది మాత్రం బోనాల రోజే కడిగి ఫొటోస్ అన్నీ కడిగి అలంకరిస్తుంది మా అమ్మ. ఇక ఈవినింగ్ అయింది. మా హన్వి పూతగంధం వేస్తుంటే మా అమ్మ బొట్లు పెడుతూ వస్తుంది. మా అమ్మ వాళ్ళు శుక్రవారం దేవుణ్ణి పాలకాయ పూజ చేస్తారు కాబట్టి బోనాల రోజే శుక్రవారం దేవునికి కూడా పెడుతుంది. అందుకనే ఇక్కడే పూజ గదిలో ఒక పక్కకి పీట వేసి ముగ్గు వేసి బియ్యం పోసి ఇలా పెడుతుంది. ఇక బోనాలకి పసుపు రాసి తెల్లపిండి, పచ్చపిండి, కుంకుమ ఇవన్నిటితో మా అమ్మ బోనాలకి బొట్లు పెడుతుంది. మా హన్వి కూడా కొంచెం హెల్ప్ చేస్తుందనుకోండి. ఇక బోనాలకి ముందు రోజే ప్రిపేర్ చేసిన బంతిపూ దండలని కడుతుంది. అటు తర్వాత బోనాలని పూజ గదిలో పెడుతుంది. మా హన్వికి టెంపుల్స్ అన్నా పూజలు చేయడం అన్నా చాలా ఇష్టం. అందుకనే మా అమ్మ ఎటు వెళ్తే అటే వెళ్తూ తిరుగుతూ ఉంటుంది. మా పూజ గదిని ఇలా అలంకరించుకున్నాము. ఇక నైట్ అయ్యేసరికి ఉపవాస దీక్షని విరమించుకోవాలనేసి అన్ని దేవుళ్ళకి కొబ్బరికాయలు కొడుతూ హారతిస్తూ వస్తున్నాము. మా అమ్మ వాళ్ళకు ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళకి ఈరోజు కొబ్బరికాయలు కొడతారండి. దేవుళ్ళ దగ్గర పెట్టిన నైవేద్యాన్ని అందరము తింటున్నాము. మా అమ్మ వాళ్ళు ఉపవాసం విడిచేసరికి భోజనాలకని పిలిచిన వాళ్ళు వస్తూనే ఉన్నారు. అందుకని మేము వండిన వంటలు, కర్రీసు చూపించలేకపోయాను. వంటలన్నీ చాలా రుచిగా చాలా బాగా కుదిరాయండి. భోజనాలకి చాలామందే వచ్చారండి, కానీ టైం లేక చూపించలేకపోయాను. అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటామండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.